S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. తెలంగాణ ప్రజా పాలన దినోత్సవం సందర్భంగా రెండు రోజులు వ్యవసాయ ఎగ్జిబిషన్ జరగనుందని తెలియజేసిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జిల్లా కలెక్టర్ జితేష్ పి పాటిల్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రకాశం స్టేడియంలో సోమవారం నాడు ఏర్పాటు చేయబోయే వ్యవసాయ శాఖ మరియు అనుబంధ శాఖల ప్రదర్శనకు ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ఆదివారం సాయంత్రం పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ వ్యవసాయ శాఖ తరపున నిర్వహించే స్టాళ్లలో రైతులకు కావాల్సిన విత్తనాలు, ఎరువులు, కంపెనీల వివరాలు అందుబాటులో ఉంచాలని సూచించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని రైతులందరూ మెరుగైన వ్యవసాయం చేయడానికి నూతన పద్ధతులను నేర్చుకోవడానికి ఇది అవకాశమని, వ్యవసాయంపై ఆసక్తి గల రైతులు, యువత ఈ ప్రదేశానికి వచ్చిన నూతన వ్యవసాయ విధానంపై శిక్షణ తీసుకోవాల్సిందిగా కోరారు. గతంలో ఇలాంటి ప్రదర్శనలు హైదరాబాద్ మరియు ఢిల్లీ వంటి మహానగరంలో మాత్రమే జరిగేవని తెలిపారు. Reporting S R seven T V News, Telangana state incharge.
Telangana ప్రజా పాలన దినోత్సవం సందర్భంగా మనకి రెండు రోజులు ఇది వ్యవసాయ ఎగ్జిబిషన్ ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం ప్రకాశం స్టేడియంలో. పదహారు మరియు పదిహేడు సెప్టెంబర్ రోజు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఎనిమిది దాకా ఇక్కడ అన్ని స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అరవై స్టాల్స్ మన జిల్లాలో ఉన్నాయి. జిల్లా డిపార్ట్మెంట్స్ తరఫున మనకి పాడి పశువులు, తర్వాత చే చేప పెంపకం, హార్టికల్చర్, అగ్రికల్చర్ ఇలా డిపార్ట్మెంట్ స్టాల్స్ కూడా ఉన్నాయి. మహిళా శక్తి స్టాల్స్ ఉన్నాయి. అదేవిధంగా విత్తనాలు మరియు ఫర్టిలైజర్స్, ఎరువులు, పెస్టిసైడ్స్ అట్లాంటి వాళ్ళ కంపెనీస్ది కూడా స్టాల్స్ ఉన్నాయి. ఇంకా వ్యవసాయ పరికరాల గురించి అన్ని పెద్ద పెద్ద కంపెనీలు వాళ్ళ స్టాల్స్ ఇక్కడ మన కొత్తగూడెం ప్రకాశం స్టేడియంలో ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి రైతులందరికీ నా విజ్ఞప్తి, మీరు ఇంకా మీ ఇంట్లో ఉన్న యువత అందరూ వ్యవసాయంలో ఉన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క మంచి అవకాశం వాడుకోవాలి. పదిహేడు రోజున మనకి గౌరవ అగ్రికల్చర్ మినిస్టర్ గారు వచ్చి ప్రజాపాలన దినోత్సవంలో చీఫ్ గెస్ట్గా వస్తున్నారు. సో ఈ రెండు రోజులు వారి ఆదేశాల మేరకు ఇక్కడ ఈ ఎగ్జిబిషన్ పెట్టడం జరుగుతుంది. చాలాసారి ఏమవుతుందంటే ఇట్లాంటివి స్టాల్స్, ఎగ్జిబిషన్స్ హైదరాబాద్లో పెడతారు, లేదంటే ఢిల్లీలో అగ్రికల్చర్ ఇన్స్టిట్యూట్స్లో ఉంటాయి. కానీ ఈ యొక్క మంచి అవకాశం రైతులకు వచ్చింది. అన్ని రకంగా మన వ్యవసాయం ఎట్లా బాగు చేయవచ్చు దానికోసం ఇక్కడ వాళ్ళకి కంపెనీలు కాంటాక్ట్ నెంబర్ కావాలంటే ఆర్డర్ పెట్టడానికి ఒక అవకాశం ఉంది. సో పెద్ద ఎత్తున అందరూ రైతులు ఇక్కడ వచ్చి ఇది చూడాలి, ఇది వినియోగం చేయాలని నా కోరిక. Thank you.